అమలాపురం బాలయోగి స్టేడియంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం జరిగిన శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది. పేదరిక నిర్మూలన ఇతివృత్తంతో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ రూపొందించిన శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది. మున్సిపల్ కమిషనర్లు స్వచ్ఛ ఆంధ్ర, అన్నా క్యాంటీన్లు ఇతివృత్తంతో ట్రాన్స్కో ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంపై దేవాదాయ ధర్మదాయ శాఖ కోనసీమ ప్రభల తీర్థంపై శకటాలను ప్రదర్శించారు.
విలువ పెంపు ఇటీవలే చూసాం. జాతీయ కొబ్బరి దినోత్సవాన్ని కూడా అక్కడ మనం జరుపుకున్నాం. ఎన్నో పారిశ్రామిక ప్రోత్సాహకాలు, పారిశ్రామిక వాడల ఏర్పాటు, నూతన ఆహార శుద్ధి పరిశ్రమల రాయితీ విధానం, నూతన పారిశ్రామిక విధానం, ఎంఎస్సి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి కాదు, ప్రతిదీ కూడా ఉద్యాన శాఖ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ జీవీఏ పెరుగుట కొరకు ప్రణాళిక సిద్ధం చేసింది ఉద్యాన శాఖ మరియు పరిశ్రమల శాఖ శకటం. అదిగో అదిగో ముందుకు వెళ్ళాలి సార్. వస్తుంది అదిగో సీఎం సూర్యఘర్. ఆల్టర్నేటివ్ ఎనర్జీ రిసోర్స్ ముఖ్య లక్ష్యంగా సోలార్ రూఫ్ టాప్ సామర్థ్యంతో వాటాను పెంచడానికి మరియు నివాస సాంస్కృతికమైనటువంటి అనుభవం కలిగినటువంటి సంఘంగా ఉన్నటువంటి చేనేత మరియు జౌళి శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సగర్వంగా అందిస్తుంది. చేనేత వస్త్రాలను ధరిద్దాం. వస్తుంది రాష్ట్ర ప్రభుత్వ జిల్లా మైదుకూరు పురపాలక సంఘం నందు ప్రారంభమైన కార్యక్రమం జిల్లాలో కూడా అద్భుతంగా అద్వితీయంగా జరిగిందని తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం నిర్వహించుకోవడం జరిగింది. చెత్తను సంసిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మెటీరియల్ రికవరీ ఫ్యాకల్టీ పొడి చెత్తను వేరు చేయడానికి, గృహ వ్యర్థాల కొరకు, తడి చెత్త కొరకు, ప్లాస్టిక్ పేపర్ మొదలగు మండిపో స్వభావం గల వ్యర్థాలను అన్ని కూడా విడదీసి అక్కడ మనం చూస్తూ ఉన్న ఒక హోటల్లో ఉన్నటువంటి వాటిని ఏ విధంగా వేరు చేస్తున్నారో ఆ సంఘటనలో మనం చూస్తూ ఉన్నాం.